Hi viewers, welcome to our channel Mouniideas. ఈ వీడియోలో మనం ఈ బుట్ట మేకింగ్ ఎలా అనేది చూద్దామండి. సో ఈ బుట్ట మేకింగ్ అంటే వైర్స్ ఎలా కట్ చేసుకోవాలి, బేస్ ఎలా వేసుకోవాలి, హైట్ ఎలా ఇంక్రీజ్ చేయాలి, కార్నర్స్ ఎలా తిప్పాలి, లేడర్ నాట్ ఎలా వేయాలి, హ్యాండిల్ ఎలా వేయాలి అనేది చూద్దామండి. అండ్ సింపుల్ మెథడ్లో ఈజీగా నేర్చుకోవచ్చు. బుట్టలు వేయడం రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి నేర్చుకోవచ్చు, ఓకేనా? సో ఇప్పుడైతే నేను వైర్ అనేది కట్టలో ఉందండి. ఆ కట్టలో నుంచి సెంటర్లో నేను హోల్డ్ చేసేసి ఈ పైన కింద అనేది రెండు కట్టి పెట్టి ఉంటారండి, రెండు వైర్స్. దాన్ని కట్ చేసేసి లోపల నుంచి ఇలా వైర్ తీసుకున్నామంటే సింపుల్గా వచ్చేస్తుంది, చిక్కు కాకుండా. సో తీసుకున్న వైర్స్ని ఇలా స్కేల్లో four point twenty five centimetres, ఓకేనా, four feets and twenty five centimetres తీసుకోవాలండి. ఇలా ఒక వైర్ కట్ చేసుకుంటే చాలండి. అస్తమాను స్కేల్ పెట్టి కట్ చేయడం కంటే ఒక వైరు తీసుకుంటే సరిపోతుంది. అలా మిగతా వైర్స్ అనేది కూడా మీరు ఈ కొల ఒక వైర్ పెట్టి కొలత తీసి కట్ చేసుకోవచ్చండి. అలా మొత్తం మనం పద్దెనిమిది వైర్లు తీసుకోవాలి. నాలుగు ముప్పావు, ఓకేనా, నాలుగు ముప్పావు ఫీట్స్ తీసుకోవాలండి. తీసుకుంటే సరిపోతుంది, అది స్కేల్లో, సరేనా? సో ఇప్పుడు ఈ రోల్ నుంచి వైర్ అనేది ఊడిపోకుండా ఉండడం కోసం మనకి ఎంత వైర్ కావాలో అంత వైర్ అనేది బయట ఈడ్చేసి మీరు నార్మల్గా ఫ్లవర్ ఎలా కట్టుకుంటామో నీట్గా కట్టుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న వైర్ ఒక వైర్ తీసుకుందామండి. తీసుకొని సమంగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఈ రన్నింగ్ వైర్ అనేది తీసుకుందామండి. రన్నింగ్ వైర్ అనేది సైడ్ టూ ఫీట్స్ అనేది వదిలేయాలండి. స్కేల్లో టూ ఫీట్స్ తీసుకోండి, ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు రైట్ సైడ్ అనేది రన్నింగ్ వైర్, ఓకేనా, లెఫ్ట్ సైడ్ అనేది కట్ చేసుకున్న వైర్, ఓకేనా. ఇలా టూ లూప్స్ అనేది క్రియేట్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టు లూప్లోకి లూప్ని ఇన్సర్ట్ చేయాలి, ఓకేనా. ఈ ఇటు నుంచి వస్తుంది కదా, ఈ వైర్ని పైకి పెట్టుకోవాలి, ఓకేనా. కట్ చేసుకున్న వైర్ మన లెఫ్ట్ సైడ్ చేతిలో ఉంది కదా, ఆ వైర్ని, ఓకేనా. ఇప్పుడు ఈ రైట్ సైడ్ లూప్ ఉంది కదా, లూప్లోకి ఇన్సర్ట్ చేసింది, అది వచ్చేసి పై వైపు వచ్చేసి రోల్ నుంచి వచ్చే వైర్ ఉండాలి, కింద వైపు వచ్చేసి కట్ చేసుకున్న వైర్ ఉంది కదా, ఆ వైర్ ఉండాలి, ఓకేనా. కట్ అయిన వైరు, ఆ వైర్ కింద కట్ అయిన వైర్ ఉంది కదా, కింద నుంచి వచ్చే వైర్ని ఈ పైన లూప్లోకి ఇన్సర్ట్ చేసి నాట్ అనేది టైట్ చేసుకోవాలండి. అంటే మనం కింద నుంచి పైకి పెట్టాం కదా, ఆ వైర్ అనేది కిందకి, అంటే ఆ పైన పెట్టిన చోట కిందే ఉండాలి. మనం సైడ్ నుంచి వదిలే వైర్ అనేది పైన నుంచి రావాలి, అప్పుడే నాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో పైన కింద చెక్ చేసుకోండి, ఈవెన్గా రావాలి. తర్వాత సైడ్లో కూడా చెక్ చేసుకోండి. చూడండి, నాకైతే కొంచెం తక్కువ ఉంది. సో నాట్తో సహా మనకి టూ ఫీట్స్ రావాలి. సో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉన్నా కూడా పర్వాలేదు, ఓకేనా. తక్కువ అయితే కొంచెం బుట్ట వేసిన తర్వాత ఫినిషింగ్ అనేది రాదు, సరేనా. చూడండి, నాకు నాట్తో సహా టూ ఫీట్స్ వచ్చింది, సరేనా. ఇలా వేసుకోవాలి. తర్వాత ఇంకో వైర్ తీసుకుంటున్నానండి. ఇంకో వైర్ తీసుకొనేసి సమంగా ఫోల్డ్ చేసుకోవాలి. సమంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు రైట్ సైడ్ అనేది రన్నింగ్ వైర్ ఉంటుంది కదా, రోల్తో జాయిన్ అయింది, దాన్ని ఇలా లూప్ అనేది క్రియేట్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న వైర్ని ఈ లూప్లోకి ఇలా ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసి రన్నింగ్ వైర్ని పైకి పెట్టాలి. ఈ కట్ చేసుకున్న వైర్ లూప్ క్రియేట్ చేసాం కదా, ఆ లూప్ నుంచి వచ్చే కింద వైర్ని రైట్ సైడ్ వచ్చే వైర్ని పైన లూప్లోకి ఇన్సర్ట్ చేసి నాట్ అనేది టైట్ చేసుకోవాలి. తర్వాత పైన కింద చెక్ చేసుకోవాలండి, ఈవెన్గా ఉందా లేదా అనేసి. మనకి ఫస్ట్ లైనే బేసిక్ అండి. ఫస్ట్ కరెక్ట్గా వేసుకుంటే హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది, సరేనా. కొంచెం నాట్స్ అనేది టైట్గా వేసుకోండి. సో బిగినర్ అయితే ఎలా బుట్టలు వేసి నేర్చుకోవాలనేది మన ఛానల్లో క్లాసెస్ వారీగా ఉంది, ప్లీజ్ ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. సో ఇప్పుడు నేను థర్డ్ థర్డ్ not అనేది వేయడానికి ఇంకో వైర్ తీసుకున్నా, ఓకేనా. ఇప్పుడు రన్నింగ్ వైర్ని ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న వైర్ని ఆ లూప్లోకి ఇన్సర్ట్ చేయాలి. ఇప్పుడు రన్నింగ్ వైర్ని పైకి పెట్టాలి. ఈ బ్యాక్ సైడ్ నుంచి వచ్చే వైర్ ఈ వైర్ని ఈ లూప్లోకి ఇన్సర్ట్ చేయాలి. చూడండి, ఈ పైన పెట్టాం కదా రన్నింగ్ వైరు, అది కిందకే ఉండాలి, దానికి పైన ఈ వైర్ని ఇన్సర్ట్ చేయాలి, ఓకేనా. ఇన్సర్ట్ చేసేసి నాట్ అనేది టైట్ చేసుకోవాలి. Not tight చేసుకున్నారంటే పైన కింద కూడా ఈవెన్గా ఉండాలండి, అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది, సరేనా. ఇలా మొత్తం నాట్స్ని నేను జాయిన్ చేసి మీకు చూపిస్తానండి అవుట్ఫిట్ ఎలా ఉంటుందో. సో ఈ వైర్స్ అన్నీ కూడా జాయిన్ చేసేసి చూపిస్తాను. సో చూడండి, నేను ఇక్కడ పద్దెనిమిది వైర్లు జాయిన్ చేసేసాను, మీరు ఒకసారి చెక్అవుట్ చేసుకోండి, ఓకేనా. సో చూడండి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఎంత వదలామో అదే వైర్ని కొలత పెట్టి ఈ రైట్ సైడ్ కూడా వదిలి కట్ చేసుకోవాలి, ఓకేనా. సో దీనిపైన ఇవన్నీ అవసరం లేదండి, ఇంతవరకు మనం చూసుకున్నాం కదా. ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మాత్రమే మనం కొలతలు తీసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళే వైర్ ఉంది కదా, ఆ వైర్ అంతా ఈ రన్నింగ్ వైర్ని వదిలేసి ఇలా లూప్ అనేది క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు నాట్ నుంచి వచ్చే వైర్ ఉంది కదా, ఈ లూప్లోకి చుట్టుకోవాలి. తర్వాత రన్నింగ్ వైర్ అనేది పైకి పెట్టుకోవాలి. ఈ నాట్ నుంచి వచ్చే వైర్ని ఈ లూప్లోకి ఇన్సర్ట్ చేసి not tight చేసుకోవాలి. తర్వాత ఈ లెఫ్ట్ సైడ్ దా మీరు మెజర్మెంట్స్ చూసుకోవాలి, ఈవెన్గా వచ్చిందనేసి. ఈవెన్గా రాకపోతే ఎటువైపు అయితే ఎక్కువ ఉందో ఎటువైపు తక్కువ ఉందో దాన్ని నొక్కారంటే సరైపోతుంది, ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ లైన్ కూడా సేమ్ యాజ్ it is అలానే రన్నింగ్ వైర్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. లూప్ నుంచి వచ్చే వైర్ అంటే ఈ నాట్ నుంచి వచ్చే వైర్ని లూప్లోకి ఇన్సర్ట్ చేసి నాట్ అనేది టైట్ చేయాలి, ఓకేనా. సో మీరు వీడియోని బాగా అబ్జర్వ్ చేశారంటే మీకు క్లీన్గా వస్తుందండి. బిగినర్ అయితే ఈ వీడియో ఇట్టే నేర్చుకోవచ్చండి, మీకు ఈజీగా ఉంటుంది ఈ వీడియో చూస్తే.
సో చాలా బ్యూటిఫుల్గా వస్తుందండి బుట్ట అనేది. సో నేను ఇక్కడైతే కొంచెం స్ట్రాంగ్ ఉన్న వైర్ తీసుకున్నా, ఓకేనా. సో మన ఛానల్లో క్లాసెస్ వారి వైర్ బుట్టలు ఎలా అల్లాలో ఉన్నాయండి, తప్పకుండా ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. Same as it is right side కూడా మనం ఎంత వైర్ వదిలామో అంతే వైర్ కొలత తీసి వదులుకోవాలి. ఇప్పుడు సెంటర్ లైన్ అనేది మార్జిన్ చేసుకోవాలండి. అందుకు ఒక నాట్ అనేది వేసుకోండి. వేసుకొనేసి ఇలా టర్న్ చేసుకోండి. ఈ నాట్స్ అన్నీ కూడా ఈ లైన్స్ అనేది టర్న్ చేసుకోండి. ఎందుకంటే పైన వైపు వేయాలి, కింద వైపు వేయాలి, అప్పుడే కదా మనకి బుట్టకి బేస్ అనేది ఈవెన్గా వస్తుంది, అలాగే హైట్ కూడా ఈవెన్గా వస్తుంది. అందుకోసం చూడండి, నేను అలాగే టర్న్ చేసుకొని ఇటువైపు బ్యాక్ అంటే లెఫ్ట్ సైడ్ నుంచే వైరు కొలుచుకున్నా. కొలుచుకుని ఇలా నాట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి, వేసుకున్నా, ఓకేనా. Knot same as it is అలాగే లూప్ అనేది క్రియేట్ చేసుకోవాలి రన్నింగ్ వైర్ నుంచి. ఎప్పుడు కానీ మనకి రన్నింగ్ వైర్ అనేది మనకి రైట్ సైడే ఉండాలి, అంటే రోల్ నుంచి వచ్చే వైరు రైట్ సైడ్ ఉండాలి, కట్ చేసుకున్న వైర్ మనకి లెఫ్ట్ సైడ్ ఉండాలి, ఓకేనా. సో చూడండి, నేను సింపుల్గానే చూపిస్తున్నాను, స్లోగానే చూపిస్తున్నాను ఎలా not make చేయాలనేది, ఓకేనా. సో నేను మొత్తం వేసేసి మీకు చూపిస్తానండి. మొత్తం బేస్ అనేది సెవెన్ లైన్స్ వేయాలి. మీరు సెంటర్ లైన్ అనేది గుర్తుపెట్టుకోండి, నాట్ అనేది వేసి పెట్టుకోండి, ఓకేనా. సో సేమ్ రైట్ సైడ్ కూడా అంతవరకు వేసేసి కట్ చేసుకోవాలి. సో కొలత అనేది లెఫ్ట్ సైడ్ నుంచి తీసుకోవాలి, మళ్ళీ రైట్ సైడ్ ఎంత ఉందో అంత కట్ చేసుకోవాలి. చూడండి, నేను రెండు సెంటర్ నాట్స్ని మెజర్మెంట్స్ అంటే నేను నీట్గా కట్టి పెట్టుకున్నానండి, ఈవెన్గా రావాలని. పై వైపు మూడు లైన్స్, కింద వైపు మూడు లైన్స్. మీరు టర్న్ చేసుకొని టర్న్ చేసుకొని పైన ఒకటి కింద ఒకటి, పైన ఒకటి కింద ఒకటి, అలా మూడు లైన్స్ వేసుకోవాలి, పై సైడు కింద సైడు, సరేనా. వేసుకున్న తర్వాత ఇప్పుడు రన్నింగ్ వైర్ తీసుకుందామండి. మీకు చెక్కడానికి ఎంత కావాలో అంత వైర్ అనేది ఫోల్డ్ చేసుకోండి, ఓకేనా. మీరు ఎక్కడి నుంచైనా స్టార్ట్ చేయొచ్చండి. నేనైతే ఈ నాట్ నుంచి స్టార్ట్ చేస్తున్నా, ఎందుకంటే ఈ కార్నర్స్లో నేను స్టార్ట్ చేయడం లేదు అంటే ఇప్పుడు లేడర్ నాట్ వేసేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది మనం లేడర్ నాట్ వేయడానికి. అందుకోసం ఒక టూ నాట్స్ తర్వాత మేము మనం వేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, ఓకేనా. సో నేను ఇక్కడ రన్నింగ్ వైర్ లూప్ క్రియేట్ చేసుకున్నాను కదా, ఆ లూప్కి ఈ నాట్ నుంచి వచ్చే వైర్ని చుట్టుకున్నానండి. చుట్టుకునేసి రన్నింగ్ వైర్ పైకి పెట్టాను. తర్వాత నాట్ నుంచి వచ్చే వైర్ కింద పెట్టాము కదా, ఆ వైర్ని పైన ఉన్న లూప్లోకి ఇన్సర్ట్ చేసి నాట్ అనేది టైట్ చేసుకున్నా. సో నీట్గా వచ్చేసిందండి. మీరు చెక్కడానికి ఎంత కావాలో అంత వైర్ అనేది తప్పనిసరిగా వదులుకోండి. సో తర్వాత తర్వాత మీరు పక్క పక్కనే ఉన్న నాట్స్తో మీరు నాట్స్ అనేది వేసుకుంటూ రావాలి. ఈజీగా నేర్చుకోవచ్చండి. సో పక్క పక్కనే ఉన్న నాట్స్ ఒక్క నాట్ కూడా మిస్ కాకుండా మీరు నాట్స్ అనేది వేసుకుంటూ రండి, సరేనా. నీట్గా బేసిక్ not అనేది ఈ బుట్ట మొత్తమే బేసిక్ నాటే, ఓకేనా. చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో బిగినర్ అయినా కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. సో ఇలాంటి బుట్టలు ఎవరికైనా కావాలి, లేదు హోల్సేల్ రేట్ కావాలి అంటే మేము షాపులో పెట్టుకుంటున్నాం, బల్క్గా కావాలి, లేదంటే రిటర్న్ గిఫ్ట్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉందండి. సో నేను ఇక్కడ lock type basket, lunch basket పిల్లోళ్ళకి అనేసి మేక్ చేశానండి. ఆ వీడియో కూడా ఉంది, తప్పకుండా ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. వైర్స్ మేకింగ్ వైర్స్ కావాలి, మాకు మెటీరియల్ కావాలన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. అంటే వాట్సాప్ నెంబరు, వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు కావాల్సిన మెటీరియల్స్ తీసుకోవచ్చు. బుట్టలు కావాలన్నా కూడా అవైలబుల్లో ఉందండి. ఓకేనా? సో ఇప్పుడు ఫస్ట్ కార్నర్ ఎలా తిప్పాలో చూద్దామండి. ఇక్కడ చూడండి, బుట్టని అంటే ఈ వేసిన నాట్స్ అన్ని, ఈ లైన్స్ అన్నీ కూడా మనకు కన్వీనియంట్గా తిప్పుకోవాలి. తర్వాత same as it is running wire fold చేసుకోవాలి, బుట్ట నుంచి వచ్చే వైర్ని దానికి చుట్టుకోవాలి. తర్వాత ఈ రన్నింగ్ వైర్ పైకి పెట్టేసి నాట్ అనేది టైట్ చేసుకోవాలి లూప్లోకి ఇన్సర్ట్ చేసి. ఇక్కడ చూడండి, ఈ కార్నర్లో వచ్చేసి మనకి చిన్నదిగా కనిపిస్తుంది హోలు, మూడు భుజాలు మాత్రమే కనిపిస్తుంది. సైడ్లో చూడండి, నాలుగు భుజాలు కనిపిస్తుంది. నీట్గా ఉంది కదా. సో చాలా క్లియర్గా వచ్చింది అనుకుంటా. సో చూడండి, నీట్గా అలా పక్క పక్క వైర్స్తో నాట్స్ అనేది వేసుకోవాలండి. సో చాలా సింపుల్ అండి, కార్నర్స్ తిప్పడం అంత కష్టమేం కాదు, చాలా ఈజీ. ఓకేనా? సో చూడండి, పక్క పక్కనే ఇలా సేమ్ రన్నింగ్ వైర్ని ఫోల్డ్ చేసుకోవాలి, బుట్ట నుంచి వచ్చే వైర్ని దానికి చుట్టుకోవాలి. తర్వాత రన్నింగ్ వైర్ పైకి పెట్టాలి. తర్వాత బుట్ట నుంచి కిందకి చుట్టాం కదా, ఆ వైర్ని లూప్లోకి ఇన్సర్ట్ చేయాలి. సరే, ఓకేనా? సో చూడండి, సెకండ్ కార్నర్ కూడా వచ్చేసామండి. సేమ్ యాజ్ it is మన కన్వీనియంట్గా బుట్టని తిప్పుకోవాలండి. సో చూడండి, చాలా నీట్గా వచ్చేసింది. సేమ్ అలానే నెక్స్ట్ నెక్స్ట్ నుంచి వేసుకుంటూ రావాలి. ఓకేనా?
సో మీకు ఇంతవరకు క్లియర్ అనుకుంటా. సో ఏ డౌట్ ఉన్నా ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి. సో చూడండి, నీట్గా పక్క పక్కన ఉన్న దాంతో బేసిక్ నాటే వేసుకుంటూ రావాలండి. సో బేసిక్ not కూడా వేయడం మాకు రాదు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన క్లాసెస్లో, మన యూట్యూబ్ ఛానల్లో క్లాసెస్లో సెకండ్ క్లాస్ నుంచి స్టార్ట్ చేశానండి. చెక్అవుట్ చేసుకోండి, చాలా క్లియర్గా వస్తుంది. ఎవరైనా ఇట్టే వేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఈ వీడియో చూపించినా కూడా వాళ్ళు కూడా వేసేస్తారండి, అంత ఈజీగా ఉంటుంది. సో నేను మన ఛానల్లో స్టార్ బాస్కెట్ అనేది మేక్ చేశానండి, full tutorial అనేది మేక్ చేశాను. సో ఒకసారి చెక్అవుట్ చేయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో అలాగే న్యూ మోడల్లో హ్యాండ్ పౌచ్ అనేది కూడా మేక్ చేశానండి. సో ఎవరైనా చూడకపోతే ప్లీజ్ ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. చాలా నీట్గా వస్తుందండి, చాలా బాగా చాలా బాగుంటుంది. సో మన దగ్గర glass wire and disco wire and కొంచెం థిక్ వైర్ అనేది కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు వాట్సాప్ నెంబర్కి.
నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో చూడండి, ఇప్పుడు థర్డ్ కార్నర్ థర్డ్ కార్నర్ కూడా చాలా ఈజీగా తిప్పుకోవచ్చండి. మీరు బుట్టను అనేది మన కన్వీనియంట్గా మనకు కన్వీనియంట్గా తిప్పుకోవాలి అంతే, ఓకేనా. రన్నింగ్ వైర్ సేమ్ చుట్టూ నార్మల్గా వేసేటట్టే వేసుకుంటూ రావాలి, ఓకేనా. సో మనం త్రీ కార్నర్స్ చూసేసామండి. ఫోర్త్ కార్నర్ కూడా సేమ్ యాజ్ it is అలానే మీరు తప్పకుండా క్లీన్గా అనేది వేసుకోండి. సో నేనైతే క్లియర్గా మీకు మెన్షన్ చేశాను అనుకుంటా. సో ఏ డౌట్ ఉన్నా క్లియర్గా మీరు అడగొచ్చు. సో చాలా ఈజీగా వేసుకోవచ్చండి. మీరు ఇక్కడ హైట్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు, అంటే మీరు వేసే నాట్స్ అనేది ఎక్కువ తీసుకోవచ్చు, అలానే తక్కువ తీసుకోవచ్చు అండి. సో మీరు ఇదే గ్లాస్ వైర్లో వేస్తున్నారు అంటే మీకు వైర్ అనేది ఎక్కువగా మిగులుతుంది, ఓకేనా. ఇది మనం కొంచెం స్ట్రాంగ్ వైర్లో వేస్తున్నాం కాబట్టి నాకు దగ్గర దగ్గర రెండున్నర కట్లు అయిపోయిందండి, రెండున్నర రోల్ అయిపోయింది, ఓకేనా. సో ఇప్పుడు ఫోర్త్ కార్నర్ కూడా తిప్పేసామండి. ఇప్పుడు ఈ వైర్ అనేది ముడతలు పడిపోయి ఉంటుంది కదా, ఆ వైర్ని ఎలా చిక్కు ఊడపాలనేది చూపిస్తానండి. ఇలా మొత్తం దగ్గరకు చేర్చుకోవాలి. మీరు కొంచెం కొంచెం ఉన్నప్పుడే ఇలా ట్విస్ట్ చేసుకున్నారంటే చూడండి రోల్తో ఉన్నది అలాగే ట్విస్ట్ అవుతుంది చూసారా, రౌండ్ షేప్లో అలాగే తిరుక్కుంటూ ఉంటుంది. మనం పైకి ఈడ్చి పెట్టామంటే క్లియర్గా వచ్చేస్తుంది, ఓకేనా. సో బేస్లో మీరు చీపురు పుల్లలు పెట్టుకునేటట్టుంటే పెట్టుకోవచ్చండి, లేదు అనుకుంటే మీరు అలాగే కూడా వేసుకోవచ్చు, ఓకేనా. మన ఛానల్లో previous two roll wire basket అనేది full tutorial అనేది ఉందండి. సో అది చూసారంటే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, సేమ్ అది ఇది ఒకేలా ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు లేడర్ నాట్ వేయాలండి. లేడర్ నాట్కి వచ్చేసి ఫస్ట్ లైన్లో ఫస్ట్ not మనం మేక్ చేసాం కదా, ఆ నాట్ని ఇలా లూజ్ చేసుకోవాలండి. ఈ వైర్ పైన ఉన్న వైర్ని కిందికి నొక్కామంటే కింద లూప్ అనేది క్రియేట్ అవుతుంది, తర్వాత పైన ఒక లూప్ అనేది క్రియేట్ అవుతుంది నొక్కామంటే. ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్లో ఆ ఫింగర్ అంతా ఫోల్డ్ చేసుకోవాలండి. లోపల వైపుకు ఈ రన్నింగ్ వైర్ని ఇలా క్రియేట్ చేసుకున్న తర్వాత ఈ పైన లూప్ ఉంది కదా, ఈ లూప్లోకి ఈ రన్నింగ్ వైర్ లూప్ని ఇన్సర్ట్ చేయాలి. తర్వాత దీంతోనే మనం లూజ్ చేసిన వైర్ ఉంది కదా, ఈ వైర్ని ఈ లూప్లోకి ఇన్సర్ట్ చేయాలి, రన్నింగ్ వైర్ లూప్లోకి, ఓకేనా. ఇన్సర్ట్ చేసి నాట్ అనేది టైట్ చేసుకోవాలండి. ఈ వైర్ కిందికి ఇడవాలి, మళ్ళీ పైకి ఇడ్ చేయాలి. తర్వాత ఈడ లెఫ్ట్ సైడ్లో నుంచి ఈ రన్నింగ్ వైర్ ఈడ్చుకోవాలి. మనం ఫస్ట్ వదలాం కదా, ఎంత చెక్కడానికి కావాలో అంత వైరు, ఆ వైర్ని కూడా ఈడ్చుకోవాలండి. కొంచెం లూజ్ లేకుండా టైట్గా ఈడ్చుకున్నారంటే మనం ఎక్కడ స్టార్ట్ చేసాం ఎక్కడ ఫినిష్ చేసాం అనేది కనిపించదనమాట. లోపల వైపు టర్న్ చేసి చూస్తేనే మీకు కనిపిస్తుంది. దీన్నే లేడర్ నాట్ అంటారండి. సో
సో చూడండి, మీరు చెక్కి తర్వాత ఈ వైర్ ఉంది కదా, చెక్కడానికి వదలం వైరు, ఆ వైర్ని ఒక దాదాపు ఒక
ఫైవ్ నాట్స్కి లోపలికి ఇన్సర్ట్ చేసేసి ఎక్స్ట్రా ఉంటే దాన్ని కట్ చేసుకోవాలండి. సో మీకు చెక్కడం కూడా ఎలా అనేది చూపిస్తున్నాను. సో మీరు స్ట్రైట్గా అయినా చెక్ చేసుకోవచ్చు, అలా లేదంటే క్రాస్గా కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, అది మీ ఇష్టం అండి. సో నీట్గా అనేది వచ్చేస్తుంది. నాట్స్ని మెయిన్గా టైట్గా వేసుకోండి. ఓకేనా, బుట్ట అనేది స్టిఫ్గా ఉంటుంది. సరేనా? లేదు బిగినర్ అయితే మీకు అటు ఇటు వస్తుంది, పర్వాలేదు, తర్వాత తర్వాత మీరు వేసేది వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ రన్నింగ్ వైర్ని క్రాస్గా తెచ్చుకోవాలండి. క్రాస్గా తెచ్చుకొని, అంటే మనం ఫస్ట్ not వేసాం కదా లేడర్ నాటు, దానికి పక్క నాట్లో పైన, ఓకేనా, అలా తెచ్చుకొని బేసిక్ not వేసుకోవాలి. ఓకేనా? ఇలా నీట్గా వేసుకోండి. సరేనా? సో చూడండి, ఇక్కడ చూసారా, లేడర్ నాట్ వేసింది క్లియర్గా ఉంది. సరేనా? మనం బయట వైపు కనిపించదు, లోపల వైపు మాత్రం అలా కనిపిస్తుంది. ఇప్పుడు బేసిక్ నాటే వేసుకోవాలి. ఓకేనా? సో మొత్తం ఇలా ఈ కార్నర్స్ దగ్గర కూడా సేమ్ ఈ మూడు భుజాలు కనిపించేదండి. పైకి వస్తే నాలుగు భుజాలే కనిపిస్తుంది. ఫస్ట్ లైన్లో మాత్రమే మనకి కార్నర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, తర్వాత అనేది క్లియర్గా వచ్చేస్తుంది. ఓకేనా? సో నేను మొత్తం వేసేసానండి. చూడండి, నేను చెప్పినట్టు నాలుగు భుజాలే కనిపిస్తుంది కార్నర్స్లో కూడా. ఎక్కడైనా చూడండి నాలుగు భుజాలు కనిపిస్తుంది ఆ హోల్ అనేది. ఓకేనా? సో ఇప్పుడు లేడర్ నాట్ ఎలా వేయాలో చూద్దామండి. సేమ్ ఫస్ట్ not వేసాం కదా, ఈ సెకండ్ లైన్లో ఫస్ట్ not, ఈ నాట్ని ఇలా లూజ్ చేయాలి. లూజ్ చేసి కిందికి నొక్కాల, నొక్కేసి పైకి నొక్కాలి. కింద ఉన్న వైర్ని పైకి నొక్కాలి. నొక్కేసి కింద ఒక లూప్ అయిందా, పైన ఒక లూప్. ఓకేనా? లెఫ్ట్ సైడ్లో మనం రన్నింగ్ వైర్ లూప్ క్రియేట్ చేసి పెట్టుకున్నాం కదా లోపలికి వచ్చేటట్టు, ఆ వైర్ని దీంతో ఆ లూప్ని ఇన్సర్ట్ చేయాలి. తర్వాత ఈ వైర్ ఉంది కదా, ఆ నాట్ నుంచి వెళ్ళే వైరు, సేమ్ దాన్ని లోపలికి ఇన్సర్ట్ చేసేసి నాట్ అనేది టైట్ చేసుకోవాలి. సో చాలా ఈజీ అండి. లేడర్ నాట్ వేయడం రాని వాళ్ళు కూడా నేను వీడియో అనేది సపరేట్గా మేక్ చేశాను, ఎవరైనా చూడకపోతే ప్లీజ్ ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. ఇక్కడ ఏదైనా డౌట్ ఉంటే అక్కడ క్లియర్ అయిపోతుంది. ఓకేనా? సో చూడండి, నీట్గా వచ్చేసిందండి. సో బుట్ట ఓవరాల్గా ఇలానే లేడర్ నాట్ వేసుకుంటూ మీరు ఎన్ని లైన్స్ వేయాలి అనుకుంటున్నారో అన్ని లైన్స్ మీరు లేడర్ నాట్ వేసి వేసుకోండి. అప్పుడే నీట్ ఫినిషింగ్తో ఉంటుంది బుట్ట అనేది. ఓకేనా? సో చూడండి, సేమ్ నెక్స్ట్ లైన్కి మనము సెకండ్ లైన్లో ఎక్కడ వేసాం లేడర్ నాటు, దానికి పక్కలో ఉన్న నాట్లో పైకి. ఓకేనా? క్రాస్గా వస్తుందండి లేడర్ నట్ అనేది, ఈ నిచ్చెన ఎక్కినట్టు ఉంటుంది. ఓకేనా? ఇంటికి నిచ్చెన ఎలా ఉంటుంది అంటే మెట్లు ఎలా ఉంటుంది అలా ఉంటుంది. సో దీనికి కూడా మెట్లు అలానే ఉంటుందండి. లోపల వైపు చూస్తే మాత్రమే కనిపిస్తుంది, బయట వైపు చూస్తే మీకు కనిపించదు. ఓకేనా? ఓవరాల్గా నేను వేసేసి మీకు చూపిస్తాను.
సో చూడండి, ఇలా వేసుకోరావాలి. ఓకే, నాకు ఇక్కడైతే వైర్ సరిపోలేదండి. మీకు ఎలా వేయాలనేది మీకు ఒక ఐడియా వస్తుంది కదా, అందుకోసం మీకు చూపిస్తున్నాను. ఇలా ఒక్క నాట్లోకి ఇన్సర్ట్ చేసేయండి వైర్ని. ఓకేనా? ఇన్సర్ట్ చేసి రెండు వైర్స్ని, ఈ రన్నింగ్ వైర్స్ ఉంటాయి కదా, ఆ రెండు వైర్స్ని కలిపి నాట్ అనేది వేసుకోండి. ఓకేనా? ఒక మూడు నాలుగు నాట్స్ వేసుకున్నారంటే అది ఊడిపోదు తర్వాత. ఓకేనా? ఒక్క నాట్లోకి ఇన్సర్ట్ చేసేసి తర్వాత వీటిని ఇలా నాట్స్ అనేది వేసుకుంటూ రండి. ఈ ఫింగర్స్తో అడ్జస్ట్ చేసుకోండి. నేను ఎలా అడ్జస్ట్ చేస్తున్నాను అనేది ఒకసారి గమనించండి. ఓకేనా? సో చూడండి, ఇలా నాకైతే వన్ రోల్ ఇక్కడికే సరిపోయిందండి.
సో ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనం థిక్ వైర్ తీసుకున్నాం. ఓకేనా? మీరు ఇన్సర్ట్ చేసిన వైర్ని ఇక్కడ కట్ చేసుకోండి, సరిపోతుంది. సేమ్ దీన్ని కూడా ఇక్కడ లేడర్ నట్ వేసి నెక్స్ట్ లైన్కి వెళ్ళాలండి. మర్చిపోకుండా లేడర్ నట్ అనేది వేసి వేసుకోండి. నాకు చూడండి మొత్తం పదహైదు లైన్లు వచ్చింది. సో మీరు గ్లాస్ వైర్ తీసుకున్నారంటే దగ్గర దగ్గర పద్దెనిమిది వైర్లు పద్దెనిమిది లైన్లు వచ్చేస్తుంది. సో నేను క్రాస్గా చూసారా లేడర్ నట్ అనేది ఎలా వచ్చిందో. సో ఇప్పుడు మనము స్టార్టింగ్లో ఎక్కడ స్టార్ట్ చేసామో ఇక్కడ ఎండింగ్కి ఎక్కడ వచ్చిందో చూడండి. సో ఇప్పుడు లేడర్ నట్ ఎలా వేయాలో చూపిస్తున్నాను. లేడర్ నట్ వేసి ఫినిష్ చేయాలి. ఓకేనా? సేమ్ యాజ్ it is ఈ ఫస్ట్ నాటు అంటే ఈ లైన్లో ఫస్ట్ నాటు లాస్ట్ నాట్ని జాయిన్ చేయాలి. ఓకేనా? లేడర్ నాట్ వేయడం నేను ఆల్రెడీ చెప్పాను, సేమ్ యాజ్ it is అలానే. ఓకేనా? లేడర్ నాట్ వేసేసి రన్నింగ్ వైర్ని కట్ చేసుకోవాలి. కట్ చేసేసి లోపలికి ఇన్సర్ట్ చేసేయండి. ఓకేనా? వేసిన నాట్ వదిలేసి దాని కింద ఉన్న నాట్ నుంచే ఇన్సర్ట్ చేసేయండి. ఇన్సర్ట్ చేసేసి కట్ చేసుకోండి. తర్వాత మనకి వన్ లైన్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి, అప్పుడే ఈవెన్గా వస్తుంది. సరేనా? సో చూడండి, వన్ లైన్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి. అవుట్ఫిట్ చూసారా, చాలా నీట్గా వచ్చిందండి. సో నాకైతే చాలా బాగా వచ్చింది. మీకు ఎలా వచ్చిందో అవుట్ఫిట్ అనేది చెప్పండి. మీరు బుట్టని టర్న్ చేసుకొని కూడా, అంటే నొక్కేసి మూడు నొక్కేసి లోపల నుంచి నొక్కేసి మీరు టర్న్ చేసుకున్నారంటే మీకు రిటర్న్ వచ్చేస్తుంది. తర్వాత మీరు ఎక్కడి నుంచైనా చెక్కుకోవచ్చు. అలా లేదు మేము ఇలానే చెక్కుంటామంటే మీరు వేసిన నాటు వదిలేసి దాని కిందున్న నాటు వదిలేసి థర్డ్ నాట్లో నుంచి నా ఇన్సర్ట్ చేసుకోవాలండి, లోపలికి దోపేయాలి. ఓకేనా? అప్పుడే మనకి వన్ లైన్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అలా లేదు మీరు అలాగే చెక్కుంటాము అంటే ఒక వేసిన నాటు వదిలేసి దాని కింద ఉన్న నాట్లోనే చెక్కుంటామంటే గుచ్చుకుంటాయండి. ఈవెన్గా వస్తుంది, కాకపోతే చెయ్యి పెట్టేటప్పుడు ఎత్తేటప్పుడు గుచ్చుకుంటాయి. అందువల్ల ఇలా వన్ లైన్ అనేది లోపలికి వెళ్ళిపోయిందంటే చాలా నీట్గా ఉంటుంది. సరేనా?
సో చూడండి, లేడర్ నాట్ వేసిన చోట ఎలా ఇన్సర్ట్ చేయాలి అంటే సేమ్ మీరు నాట్ వేసిన లేడర్ నాట్ వేసిన దగ్గర కొంచెం ఎత్తుగా ఉంటుంది కదా, దాని కింద వదిలేసిన వైర్ని బయటకు తెచ్చుకోవాలి. ఓకేనా? తెచ్చుకొని నా తర్వాత ఉన్న నాట్స్లోకి ఇన్సర్ట్ చేసుకోవాలి. చూడండి, అవుట్ఫిట్ నీట్గా వచ్చేసింది. సో ఇప్పుడు హ్యాండిల్ వేయడానికి నేను వైర్స్ తీసుకున్నానండి, మీకు కొలిచి చూపించడం లేదు, వీడియో లెంత్ అయిపోతుందనేసి. సో హ్యాండిల్ మెజర్మెంట్స్ వచ్చేసి అవుటర్ వైర్ వచ్చేసి టూ వైర్స్ తీసుకున్న ఎయిట్ ఫీట్స్, అంటే పైన వచ్చే వైర్స్ ఎయిట్ ఫీట్స్. ఓకేనా? లోపల ఇచ్చే వైర్స్ వచ్చేసి ఫైవ్ వైర్స్ తీసుకున్న ఫోర్ ఫీట్స్. ఓకేనా? ఐదు వైర్లు నాలుగు అడుగులు సరిపోతుందండి. ఫస్ట్ వచ్చేసి లోపల ఇచ్చే వైర్స్ని తీసుకుందాం. ఇప్పుడు చూడండి, కార్నర్ నుంచి ఫైవ్ ఫోర్త్ లైన్, ఓకేనా? ఈ పైన నుంచి ఫోర్త్ లైన్, ఓకేనా? ఫోర్ ఫైవ్ కింద నుంచి చూస్తే ఫోర్ ఫైవ్ నాట్స్కి ఇన్సర్ట్ చేసుకోవాలి పైకి, సరేనా? సో రెండు నాట్స్కి ఇన్సర్ట్ చేసుకోండి, అప్పుడే హ్యాండిల్ అనేది మనం వెయిట్ పెట్టినా కూడా స్ట్రాంగ్గా ఉంటుంది, సరేనా? ఇలా మీరు లోపలికి ఇన్సర్ట్ చేసేసి సమంగా పెట్టుకోండి. మీరు ఇక్కడ రబ్బర్ బ్యాండ్ అన్నా యూస్ చేయొచ్చు, అలా లేకపోతే దారం అన్నా కట్టి పెట్టుకోవచ్చు అండి. నేనైతే అలవాటు కాబట్టి అలానే ముడి వేసుకున్నా, ఎక్కడికి మిస్ అవ్వదు అది, ఓకేనా? బిగినర్ అయితే తప్పకుండా ఒక దారం తీసి కట్టుకోండి. తర్వాత పైన వైర్స్ మనం ఎయిట్ ఫీట్స్ తీసుకున్నాం కదా, టూ వైర్స్. ఇది వచ్చేసి మెజర్మెంట్స్ వచ్చేసి వన్ హ్యాండిల్కి మాత్రమే, ఒక చేతికి ఒకవైపు హ్యాండిల్కి మాత్రమే, సరేనా? ఇప్పుడు ఈ కింద ఉన్న వైర్స్ని కింద పెట్టుకునేయండి. తర్వాత ఫస్ట్ పైన ఉన్న వైర్స్ ఉన్నాయి కదా, దాన్ని ఇంటూ షేప్లో పెట్టుకోండి. సెంటర్లో ఉన్న దాన్ని ఇంటూ షేప్ పెట్టుకోండి. తర్వాత ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉంది కదా, దాన్ని లెఫ్ట్ సైడ్ ఉన్న వైర్ కింద, ఓకేనా, వచ్చింది కదా దాని కింద. తర్వాత లెఫ్ట్ సైడ్ ఉన్నదాన్ని పైన, తర్వాత కింద, ఓకేనా? ఒకదానికి పైన ఒకదానికి కింద, ఇలా ఇంటూ షేప్లో పెట్టుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్ పైకి ఉంది కదా ఫస్ట్ వైరు, ఈ వైర్ని ఇలా తెచ్చుకోవాలి, కింద నుంచి ఇలా తెచ్చుకోవాలి. కింద నుంచి తెచ్చి ఈ లెఫ్ట్ సైడ్ ఉంది కదా వైర్స్, ఆ వైర్స్ సెంటర్లో తెచ్చుకోవాలండి. తెచ్చి మళ్ళీ రైట్ సైడ్కి ఇచ్చేయాలి. మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుండి వైర్ని ఈ రైట్ సైడ్ ఉన్నాయి కదా ఈ టూ వైర్స్లో సెంటర్లో తెచ్చుకోవాలి. తెచ్చి మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇవ్వాలి. సో మీరు ఏ చేతి నుంచి ఇస్తున్నారో ఆ చేతికి తెచ్చుకోవాలి. సో వీడియోని ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఎక్కడైనా కానీ డౌట్ ఉంటే ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి. సపరేట్గా హ్యాండిల్స్ మేక్ చేయాలన్నా కూడా కామెంట్ చేయండి. సపరేట్గా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండిల్స్ ఎలా మేక్ చేయాలో చూపిస్తాను. సో నాకు వీడియోనే స్కిప్ అయిందండి ఈ హ్యాండిల్ ఫిక్స్ చేయడము. సో సో చూడండి, నీట్గా ఫిక్స్ చేసుకోండి. సేమ్ ఈ కార్నర్స్ ఆ కార్నర్స్ కూడా సేమ్ కింద నుంచి, అంటే పక్క నుంచి ఫోర్త్, పైనుంచి కిందికి ఫోర్త్, ఫిఫ్త్ నాట్స్లో మీరు సెంటర్లో ఎన్నైనా రావచ్చు. మీరు అటువైపు ఇటువైపు ఫోర్ ఫిఫ్త్ నాట్లోకి ఇన్సర్ట్ చేసుకోండి. హ్యాండిల్ అయితే సూపర్గా వచ్చిందండి, చాలా పెద్ద హ్యాండిల్ వచ్చింది, అంటే స్టిఫ్గా ఉండే హ్యాండిలే వచ్చింది. సరేనా, మీరు వీడియోలో చూస్తుంటేనే అర్థమవుతుంది. సో చూడండి, లేడర్ నాట్ కూడా ఇలా ఉంది. సో అవుట్ఫిట్ అనేది బాగా వచ్చిందండి. మీకు ఎలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. సో నేను కొలిచి చూపిస్తున్నానండి టేప్లో. చూడండి, కింద మనం పద్దెనిమిది వైర్లు జాయిన్ చేసాం కదా, అది వచ్చేసి ఇంచెస్లో వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ ఇంచెస్ వచ్చింది. తర్వాత సెంటీమీటర్స్లో వచ్చేసి ట్వంటీ వన్ సెంటీమీటర్స్ వచ్చింది. తర్వాత వెడల్పు వచ్చేసి మూడు పాయింట్ రెండు సెంటీ ఇంచెస్ వచ్చింది. తర్వాత నైన్ ఇంచెస్ నైన్ సెంటీమీటర్స్ వచ్చింది. ఇక్కడ హైట్ వచ్చేసి ఆరు పాయింట్ రెండు సెంటీమీటర్ ఇంచెస్ వచ్చింది. తర్వాత సెంటీమీటర్స్లో పదహారు సెంటీమీటర్లు వచ్చింది. సో హ్యాండిల్ మెజర్మెంట్స్ వచ్చేసి ఇక్కడ ఆరు ఇంచ అంటే ఇక్కడ నుంచి ఆరు ఆరు ఇంచులు, తర్వాత పదహారు సెంటీమీటర్లు. ఓకేనా, ఓవరాల్గా బుట్ట యొక్క హైటు మెజర్మెంట్స్ అనేవి ఇలా ఉందండి మనం వేసిన తర్వాత. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా అవి కూడా చూడండి. ఓకేనా, మీకు వైర్స్ కావాలన్నా ఈ బుట్టలు కావాలన్నా తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి.
సో మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you for watching. Bye.